మూడు చింతలపల్లి మండలం కేశ్వాపూర్ గ్రామంలో శుక్రవారం నిర్వహించిన టీఆర్ఎస్ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్, మంత్రి మల్లారెడ్డి తనయుడు చామకూర మహేందర్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ శరత్ చంద్రారెడ్డిలు పాల్గొని సభ్యత్వం నమోదు చేయించారు. ఈ సందర్భంగా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలు పార్టీలో సభ్యత్వం పొందేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ముఖ్యమంత్రి కేసీఆర్ సంక్షేమ పథకాల కారణంగా నేడు ప్రతి ఒక్కరూ తమ దృష్టిని టీఆర్ఎస్ వైపు మళ్లించారన్నారు. రికార్డు స్థాయిలో సభ్యత్వ నమోదు చేయించాలని నాయకులకు, కార్యకర్తలకు సూచించారు. అనంతరం గ్రామంలో హెచ్డిఎఫ్సి బ్యాంక్ వారు ఏర్పాటు చేసిన కామన్ సర్వీసెస్ సెంటర్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ మలిపెద్ది శరత్ చంద్రారెడ్డి, ఎంపీపీ హారికా మురళీగౌడ్, మండల పార్టీ అధ్యక్షులు లక్ష్మారెడ్డి, సీనియర్ నాయకులు Srinivas Reddy, D C M S vice chairman Madhukar Reddy, మాజీ ఎంపీపీ చంద్రశేఖర్ యాదవ్, ఎంపీటీసీ సుగుణ సర్పన్ నాయక్, గ్రామ సర్పంచ్ బుడిగే ఇస్తారి, కేశ్వాపూర్ శివాజీ యూత్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలకు, మన ఉద్యమకారులకు, సీనియర్ నాయకులకు, మన యూత్ స్పెషల్గా మన టీఆర్ఎస్ కార్యకర్తలకు అందరికి నా నమస్కారం. ఈరోజు టీఆర్ఎస్ అంటే మనకందరికి తెలుసు, తెలంగాణ సంక్షే రాష్ట్ర సంక్షేమ పార్టీ అని. కానీ మన తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ అంటే తెలంగాణ రాష్ట్ర సంక్షేమ పార్టీ అని గట్టిగా నమ్ముతున్నారు. ఎందుకంటే మన కేసీఆర్ గారు చేసే సంక్షేమ పథకాలు అన్నీ చూస్తే ఇతర రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో ఇంతవరకు అట్లాంటి సంక్షేమ పథకాలు ఎక్కడ లేవు. దీని అన్నీ మనము విలేజ్లో తీసుకెళ్ళి మనము ఈ మెంబర్షిప్ డ్రైవ్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లాలని కోరుతూ జై తెలంగాణ.